జూన్ ఇరవై ఆరు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా vemulawada లిటిల్ స్టార్ స్కూల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులచే డ్రగ్స్ వ్యతిరేక నినాదాలు చేయించి డ్రగ్స్ వాడటం వల్ల కలిగే అనర్థాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
If we take alcohol, it will narrow our arteries and raise blood pressure and heart, heart attack and strokes. Thank you everyone. Question to you, please stop the drugs. Good morning everyone, I am Harini. I am from sixth standard. Today we are saying about Anti-Drugs Day.
Do you know who am I? I'm a cigarette. I contain thousands of chemicals and and they irritate and damage your lungs and chronic cough and shortness of breathing. Thank you everyone. I can cause dental problems, hearing loss, vision loss, and immune system.
About Anti-Drugs Day. So please come to our class and see some introduction about this day. Thank you.
Sixth June అంతర్జాతీయ డ్రగ్ వ్యతిరేక దినోత్సవం. డ్రగ్స్ వాడడం వలన ఎంతో మంది ఎన్నో రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా, మానసికంగా ఎన్నో ఇబ్బందులు అనేటువంటిది పడడం జరుగుతుంది. కావున మా లిటిల్ స్టార్ స్కూల్లో నేడు డ్రగ్స్ వాడడం వల్ల కలిగేటువంటి నష్టాల గురించి పిల్లలకు తెలియజేయడం అనేటువంటి జరిగింది. అంతేకాకుండా డ్రగ్స్ వ్యతిరేకంగా స్లోగన్స్ ఇప్పించడం జరిగింది. సో డ్రగ్స్ అనేటువంటిది మనిషికి ఏ రూపంలో అందుతాయి? సిగరెట్లు కావచ్చు, ఆల్కహాల్ కావచ్చు, ఇంకా కావచ్చు, కొకైన్ కావచ్చు. సో ఇవన్నీ ఈ రూపంలో డ్రగ్స్ అనేటువంటివి లభిస్తున్నాయి కాబట్టి వీటికి దూరంగా ఉండాలి అని చెప్పేసి పిల్లలకు అవేర్నెస్ అనేటువంటిది కల్పించడం.